ఇంటికి ఆహ్వానించారంట దైవ సేవకుడిని ఆహ్వానించి గదిలో కూర్చు గదిలో గది కేటాయించారంట గది ఆ గది కేటాయించి ఆయన పాపం నైట్ పండుకున్నాక తెల్లారు వచ్చి తడక ఒకళ్ళు తలుపు తీసి చూస్తున్నారంట ఎందుకు అట్ట చూస్తున్నారు అని అడిగాడంట ఆ నువ్వు మంచం మీద పండుకున్నావు కదా నీకేం కాలేదా అని అడిగారంట నేను వచ్చానని నా కోసం అటక మీద పెట్టిందని దించి బిగించి మరి మంచం రెడీ చేసి ఇచ్చారు కదా నన్ను ఎంత ప్రేమించి ఇచ్చారో అని నేను అనుకున్నాను ఆ మంచం మీద వండుకుంటే నీకేం కాలేదా అని అడుగుతున్నారు మీకేమైంది అన్నాడంట అప్పుడు వాళ్ళు చెప్పారంట నేను మధ్య మధ్యరాత్రికి గిర్రం దిపి కింద పడేసింది మా ఆవిడ మధ్య మధ్యరాత్రి గిర్రం దిపి కింద పడ్డది నడు తిరిగేటట్టు పడ్డది చాలా రోజులు ఆమె కదలలేని పరిస్థితి వచ్చింది మా ఇంట్లో ఎవరు వండుకున్నా సరే ఆ మంచం మీద నిద్ర పట్టుదో ఆ మంచం మీద నిద్ర నీకేమన్నా అయిందేమో అని అన్నట్టు అప్పుడు ఆయన అన్నాడు అసలు ఈ మంచం ఎలా వచ్చింది నీకన్నా ఆయన టింబర్ డిపో టెంబర్ డిపోకి మొద్దులు చేరేస్తారు కదా అలా చేరేసేదానిలో ఈయనొక అధికారి ఒక మంచి మొద్దును తెప్పించి దాన్ని కోపించి పట్టెలు చేపించి ఆ మంచెడ్డి చేయించుకున్నాడు ముసుగులో ఎందులో ముసుగులో చేయించుకోవటం అయితే చేయించుకున్నాడు దాని మీద ప్రశాంతంగా వండుకునే నిద్రబాట్లా మీకు అర్థమైందా ఇట్ట కూడా జరిగి కొంతమందికి ఉంటుంది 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 నీది కాదు అది ఇంకొకటిది ఇంకొకటిది పరుల కష్టాన్ని దోచుకొని అది నీ ఇంట దాచుకొని నువ్వు దాన్ని ఎలా అనుభవించగలవు కూలివాడి కూలి వాళ్ళు ఉంటారు కొంతమంది కష్టపడ్డోడి డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు ఉంటారు నేను చెబుతున్నా ఎంతమంది డబ్బులు నువ్వు ఎగ్గొట్టావో అవి మొత్తం ఆ కూలి నీ దగ్గర ఉండి మొర్ర పెడతా ఉంటుంది దేవుడికి యాకోబు రాసిన పత్రిక ఐదులో ఉంది ఈ మాట నీ మీరు ఇవ్వక బిగబట్టిన కూలి నాకు మొర్ర పెడుతుంది అంటాడు లెక్క లెక్కగా దేవుడి దగ్గర ఓ దైవజనుడి దగ్గరికి ఎట్లానే ఒక మీలాంటి వాడు ఒకడు వచ్చాడంట అయ్యగారు మీరు చెప్పిన తర్వాత మారు మనసు పొందానండి అసలు నా దగ్గర ఇతరులకు చెందిన ఏవి ఉంచుకోలేదండి అయినా ఎందు నాకెందు మార్పు రాలేదండి అన్నాడట ఇంతకేం ఇచ్చావు ఏం మారు మనసు పొందామంటే నా ఒక తాడు ఒకటి ఉందండి నా దగ్గర పలుపు తాడు దూడకు చెందింది ఆ తాడు ఇచ్చేసానండి నేను అయినా నాకేందో మార్పు రాలేదండి అన్నాడంట అప్పుడు పాషగారు మెల్లిగా అన్నాడంట అయ్యా తాడిచ్చావు దోడనిచ్చావా అన్నాడంట తాడిస్తాడ్రా దరిద్రుడా దూడను కొడి దూడని ఇది కాదుగా తాడుతో సహా దూడను కొట్టుకొచ్చావు చేర్చు దాన్ని కూడా శపితమైన దాన్ని నీ గుడారంలో నుంచి తొలగించు నీ ఇల్లు శుభ్రపరచు కొంతమంది ఇళ్లలో ఎప్పుడన్నా చూడు ఎప్పుడన్నా చూడు లేఖి పాటలు లేఖి డ్యాన్సులు కొంతమంది ఇళ్లలో లేఖి పాటలు లేఖి డ్యాన్సులు పాస్టర్ వచ్చినప్పుడు మాత్రం భక్తి రంజని కార్యక్రమం స్టార్ట్ అయింది ఆకాశవాణి భక్తి రంజని దేవునికి స్తోత్రం మళ్ళీ లేకపోతే చర్చిలో ఏకుతాడుగా ఇక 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 మిగిలిన సమయం అంత అంతే కొన్ని కుటుంబాలలో పోడు చిలికి చిలికి లాగా ఊరిక వాదన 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 నువ్వు తేడాని ఆయన నువ్వు తేడాని ఆమె వాదన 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 దేవుడు అంటున్నాడు విసర్జించుదాన్ని అంటున్నాడు అతను గొడవ మనిషి అయితే నువ్వన్నా తగ్గించుకుంటున్నాడు నువ్వు దేవుని పెట్టావు కదా నువ్వు దేవుని పెట్టావు కదా ఎవరో ఒకళ్ళు తగ్గండి ఎవరో ఒకళ్ళు ఓర్చుకోండి అనుమానాలతో కొన్ని కుటుంబాలు శాపాన్ని అనుభవిస్తుంటే పోడుతో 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 కొన్ని కుటుంబాలు శాపాన్ని అనుభవిస్తున్నాయి అక్రమ సంబంధాలతో కొన్ని కుటుంబాలు శాపాన్ని అనుభవిస్తున్నాయి ఏ కుటుంబాలు ఇవి అన్యుల కుటుంబాలు కాదు దేవుణ్ణి ఇరిగిన కుటుంబాలు క్రైస్తవ కుటుంబాలే ఈరోజు దేవుడే నీతో మాట్లాడుతున్నాడని గుర్తెరుగు దేవా నన్ను దీవించని అడుగుతున్నావు ఆశీర్వదించని అడుగుతున్నావు నా కుటుంబానికి శాంతి సమాధానం దయచేయమని అడుగుతున్నావు దేవుడు ఇవ్వాలనే దేవుడు సిద్ధంగా ఉన్నాడు నీతో పాటు చాలామంది ఆయన ఆశీర్వదించాడు కానీ నీ బ్రతుకు ఎందుకు అక్కడే ఆగిపోయిందంటే దేవుడు అసహించుకునే శబితమైన దేవుడు నీలోనో నీ ఇంట్లోనో ఉంది అది నీ ఒంట్లో ఉంది నీ ఇంట్లో ఉంది దాన్ని నువ్వు నిర్మూలన చెయ్యాలి